Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామములో అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము తప్పించబడ్డ నోవాహు. తప్పించబడ్డ నోవాహు. ఆదికాండము 6వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుందాం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ప్రియ సోదరి సోదరులారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం గమనించినట్లయితే తప్పించబడ్డ నోవాహు. నరులు భూమి మీద విస్తరిస్తున్నప్పుడు వారు దేవుని ఇష్టకరంగా జీవించలేదు. వారు దేవునికి సంతాపము పుట్టించేలా జీవించారు. ఫలితంగా దేవుడు వారందరినీ భూమి మీద ఉండకుండా తుడిచివేయాలి అనుకున్నాడు. అయితే నోవాహు మాత్రం ఆ ఉగ్రతలో నుండి తప్పించబడ్డాడు. అతడు దేవుని కృపను పొందుకున్నవాడు. దేవుని కృప ద్వారా మాత్రమే మనము నిర్మూలము కాకుండా ఉండగలం. అవును, ఈరోజు ఇలా ఉన్నామంటే దేవుని కృపే. అయితే నోవాహు తప్పించబడటానికి కారణం గమనించినట్లయితే ఇక్కడనే నోవాహు ఇక్కడ నీతిమంతుడుగా జీవించాడు అని చెప్పి చూస్తున్నాం. 8వ వచనంలో, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. అవును, యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు.
నోవహు నీతిమంతుడుగా ఉన్నాడు, కృప పొందినవాడుగా ఉన్నాడు. అంతేకాదు కానీ ఆయన నిందారహితుడుగా ఉంటున్నాడు. ప్రియా సోదరి సోదరులారా, గమనించండి. దేవాతి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, సృష్టికి నిర్మాణకుడైనటువంటి దేవుడు, ఆయన చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యములు ఎంతో గొప్పవిగా ఉన్నాయి కదా. నోవాహు నీతిపరుడుగా జీవించాడు, నీతిపరుడుగా జీవించాడు. కృప, ఆయన కృప ఇలాగ ఉన్నాము అంటే కేవలమైన కృప, మన మంచితనము కాదు. మనం చెడిపోయిన వారం, మనము ఏ కోణంలో చూసుకున్నా కూడా మనము మంచివారం కాదు. అటువంటి మనల్ని ఆయన ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు, ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. ప్రియ సోదరి సోదరుడా, దేవుని కృప ద్వారా మాత్రమే నోవహు ఆయన ఆ జలప్రళయము నుంచి ఆ చెప్పినటువంటి ఆ కొలతల ప్రకారము ఆ ఓడను తయారు చేసుకొని కదా చక్కగా ఆయన కృప పొందినవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ నోవాహు నీతిపరుడుగా జీవించాడు. నోవాహు నీతిపరుడు, నీతి న్యాయమును ప్రకటించిన వాడు. గమనించినట్లయితే పేతురు వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము, పేతురు వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 5వ వచనం చదువు. మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహము మీదికి జలప్రలయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవహును మరి ఏడుగురిని కాపాడెను అని చెప్పి చూస్తాం. సమూహము మీదికి అన్న కాడ 4 చిన్న అంకె ఉంది. కింద ఫుట్ నోట్లు ఏముంది? లోకము మీదికి. గమనించాలి. భక్తిహీనులు సమూహము మీదికి జలప్రళయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవహు, నీతిని ప్రకటించిన నోవహు, అయ్యా ప్రళయం వస్తుంది, మీరు కాపాడబడాలంటే రక్షణ ఓడ ఉంది, ఆ ఓడలోనికి వస్తే మీరు కాపాడతారు.
అక్కడ ఎవరు కూడా రాలేదు. అయితే నోవాహును మరి ఏడుగురిని కాపాడెను అని చెప్పి చూస్తాం. వారి కుటుంబం మాత్రమే అందులోనికి వచ్చి అప్పుడు రక్షింపబడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రేమైన వాళ్ళారా గమనించండి. అతడు ఆ తరము వారికి దేవుని సత్యాన్ని బోధించాడు. ఎంతగా బోధించాడు అంటే, అయ్యా ప్రళయం వస్తుంది, అదిగో ఆ ప్రళయం నుంచి తప్పించబడాలంటే మీరు ఓడలోనికి రావాలి, ఓడలోనికి వస్తే తప్పించబడతారు, ఆ మాట వినండి, ఆ మాట వినండి అన్నప్పుడు ఎవ్వరు కూడా ఆయన మాటను వినవారు కాదు. నోవాహు, అతని కుమారులు, వారి కుటుంబం అంతా కూడా ఆ ఓడలోనికి వెళ్ళినప్పుడు వారు మరి దేవుడు ఆకాశానికి ఆజ్ఞ ఇచ్చినప్పుడు వర్షము కుమ్మరించబడింది. ఓడ తలుపులు మూయబడ్డాయి. ఎవరు కూడా అందులోనికి రాలేకపోయారు. ప్రళయంలో అందరూ కూడా మునిగిపోయినట్లుగా చూస్తాం. ప్రేమైన వాళ్ళారా గమనించండి. కృప కలిగిన దేవుడు, నీతి కలిగిన దేవుడు, న్యాయాధిపతి అయినటువంటి దేవుడు పిలిచినప్పుడు ఒకవేళ ఆయనకు లోబడకపోతే శిక్ష ఉంది, మరణం ఉంది కదా. అతడు ఆ తరము వారికి దేవుని సత్యాన్ని బోధించాడు. ఈనాడు కూడా దేవుని దాసుల ద్వారా ఎంతో వాక్యం వినపడుతుంది కదా. ఎంతో చక్కగా దేవాతి దేవుణ్ణి, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మరిచి సృష్టిని పూజిస్తున్నట్లుగా చూస్తాం. ప్రేమైన వారారా గమనించండి. కీర్తనలో 37వ కీర్తన, 37వ కీర్తన 37 నుంచి 40 వచనం చదువుకుందాం. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు. భక్తిహీనుల సంతతి నిర్మూలమగును. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము. బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు కనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును అని చెప్పి.
ప్రియమైన వారులారా గమనించండి, యెహోవా వారికి సహాయం చేస్తాడు, వారిని రక్షిస్తాడు, దుర్మార్గుల బారి నుండి తప్పిస్తాడు, విముక్తి ప్రసాదిస్తాడు. ఎందుకంటే వారు ఆయన్నే ఆశ్రయించారు, వారు ఆయన్నే ఆశ్రయించారు. నోవాహు నీతిమంతుడు కదా, ఆయన నీతిమంతుడు. నీతి మరణము నుండి రక్షిస్తుందని చెప్పేసి మనము చూస్తాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం చదువుదాం. 4వ వచనం, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును అని చెప్పి చూస్తాం. ప్రియమైన వారులారా గమనించండి, నోవాహు నీతిపరుడని సాక్ష్యము పొందాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనంలో కూడా మనం చూస్తాం. విశ్వాసమును బట్టి, కేవలము విశ్వాసమును బట్టి కదా, విశ్వాసమును బట్టి అని మన మాట చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం మాట చూస్తాం. చూడండి, 11వ అధ్యాయం 7వ వచనం, 11వ అధ్యాయం 7వ వచనం. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడై నీతిమంతుడుగా పిలువబడ్డాడు. అంతేకాదు నీతికి వారసుడుగా ఉన్నాడు. ప్రియమైన వారులారా గమనించండి, ఇదే పరిశుద్ధ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో కూడా మనం గమనించినట్టయితే, కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన Jesus Christ ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము, సమాధానము కలిగి ఉందుము అని కలిగి ఉన్నాము కదా. కృప కలిగిన దేవుడు, కృపామయుడు, ఆయన నిన్ను నన్ను కూడా నీతిమంతులుగా తీర్చాడు. నీతిమంతుడైనటువంటి ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అవును, నోవాహు నీతి పరుడుగా జీవించాడు. నీతిపరుడు, నీతి న్యాయాలను ప్రకటించిన వాడుగా ఉంటున్నాడు.
అతడు ఆ తరము వారికి దేవుని సత్యాన్ని బోధించిన వాడుగా ఉంటున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, క్రీస్తునందలి విశ్వాసము ద్వారా మాత్రమే ఒక వ్యక్తి నీతిమంతుడుగా తీర్చబడగలుగుతాడు. అంతేకాదు కానీ రెండవదిగా గమనిస్తే నోవాహు నిందారహితుడుగా ఉన్నాడు. నోవాహు నిందారహితుడుగా జీవించాడు, అనగా ఎటువంటి తప్పిదములు లేకుండా జీవించాడు. నోవాహు నిందారహితుడని చెప్పినప్పుడు తన తరములో నిందారహితుడు అని చెప్పబడింది. తన తరము ప్రజలు ఇష్టము వచ్చినట్లు జీవించారు. అక్రమము, బలాత్కారము, చెడ్డ ఆలోచనలు కలిగి జీవించారు. కానీ నోవాహు వారికి భిన్నంగా ప్రత్యేకంగా జీవించారు. ప్రియ సోదరి సోదరుడా, నిన్ను నన్ను కూడా ప్రత్యేకపరిచాడు. అనీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేయడానికి ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చి మధ్యవర్తిగా వచ్చి. అంతేకాదు కానీ నోవాహు దేవునితో కూడా నడిచిన వాడుగా ఉంటున్నాడు కదా. నోవాహు దేవునితో నడిచిన అనుభవాన్ని చూస్తున్నాడు. దేవుని మాటలకు సమ్మతించాడు. సమ్మతించకుండా ఇద్దరు కూడి నడుతురా? నడవలేరు కదా. దేవుని మాటలు ఎంతో విలువైనవిగా ఉంటుంది. నోవాహు కృప పొందినవాడుగా ఉన్నాడు. నోవాహు నీతిపరుడుగా జీవించాడు. నోవాహు ఆ తరము వారికి దేవుని సత్యాన్ని, వాక్యాన్ని చక్కగా చెప్పిన వాడుగా ఉంటాడు. అంతేకాదు కానీ నోవాహు నిందారహితుడుగా ఉన్నాడు. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడుగా ఉన్నాడు. అందరూ దేవుని యొక్క ఉగ్రతను బట్టి నశింపవలసిన వారై ఉండగా నోవాహు మాత్రము తన వ్యక్తిత్వాన్ని బట్టి నాశనము నుండి తప్పించబడ్డాడు. ఇప్పుడు మనము అవే పరిస్థితుల్లో చూస్తుంటున్నాం. లోకంలో నెమ్మది లేదు, కుటుంబాల్లో నెమ్మది లేదు కదా. అనేక మంది ద్వారా వాక్యాన్ని వింటూ ఉన్నాం కదా. నోవాహు ఆ దినాల్లో ఎలాగైతే ఉన్నాయో పరిస్థితులు ఈనాడు కూడా లోకంలో అదే విధంగా ఉన్నాయి. అనేక మంది మరణిస్తూ ఉన్నారు.
నీవు తప్పించబడాలంటే, నోవాహు వలె నీతిమంతుడిగా నిందారహితుడిగా జీవించాలి అంటే దేవుని మాటను సమ్మతించాలి. నీవు నీ కుటుంబము రక్షింపబడాలంటే దేవుని మాటకి లోబడాలి. అయ్యా, నేను పాపిని, పాపములను నన్ను రక్షించు. నీవు నీతిమంతుడు, నిందలేని వాడవు, పాపము లేని వాడవు. పాపములో జన్మిస్తున్న మమ్మల్ని, పాపములో పుట్టినటువంటి మమ్మల్ని బ్రతికించటానికి మమ్మల్ని చూసి ప్రేమించి పరమ నుండి భూలోకానికి మానవునిగా వచ్చి, మధ్యవర్తిగా వచ్చి, అయ్యా మా కొరకు సొగసును స్వరూపమును కోల్పోయా, రక్తమును చిందించారు. పరిశుద్ధమైన రక్తం, నిర్దోషమైన రక్తం, అమూల్యమైన రక్తం మా కొరకు కార్చారు. ఆ రక్తధారల్లో మా ప్రతి పాపమును కడిగి నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేయి ప్రభు అని ఒక చిన్న మాట ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. రక్షణ అనే ఓడలోనికి వస్తే నీకు నిత్య రక్షణ ఉంది. శాశ్వతంగా ఆయనతో ఉండే భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మరలా లేఖనముల ప్రకారం మూడవ దినమున మృత్యుంజయుడై తన కుడి పార్శ్వమున కూర్చొని అందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానై ఉన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ జాములో వస్తాడో తెలియదు. కానీ సిద్ధపాటు కలిగిన వారముగా, నీతిమంతులముగా ఆయన కృపను మన పట్ల ఎంతో గంభీరంగా ఉంచాడు. కాబట్టి అట్టి దేవాతి దేవుణ్ణి ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో స్తుతించి ఘనపరిచి నమస్కరించవలసిన వారముగా ఉంటుంది. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతో గొప్ప దేవుడవు తండ్రి. ఆయన ఈ ఉదయకాల వేళలో నీతిమంతుడైనటువంటి నోవహును జ్ఞాపకం చేసుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అవును నాయన, నీతిమంతుడుగా ఉన్నాడు. అంతేకాదు నిందలేనివాడుగా ఉంటున్నాడు, నిందారహితుడుగా ఉంటున్నాడు. అంతేకాదు నోవాహు దేవునితో నడిచిన వాడుగా ఉంటున్నాడు. ప్రభువా, ఆ మాటలు మా గమనానికి ఉదయకాల వేళలో తీసుకొచ్చినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ మాటలన్నీ కూడా మా హృదయాలు భద్రపరుచుకొని మీకు నమ్మకంగా మేము ఆ యాత్ర జీవితంలో జీవించటానికి సహాయం చేయదని మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.